హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చింది. సో రైతుల ఖాతాలలోకి త్వరలో ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి డబ్బులతో పాటు Rythubharosa పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకు ఒక అప్డేట్లు అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ని నేను విత్ క్లారిటీగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెంటనే వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ మార్చి నెలలో వచ్చినటువంటి వర్షాల వల్ల మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే ఒక అప్డేట్ ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, సో ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు. మార్చిలో కురిసిన వడగండ్ల వానకు వందల ఎకరాల్లో పంటల నష్టం వాటిల్లినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. వ్యవసాయ శాఖ ఇచ్చిన నివేదికల ఆధారంగా త్వరలోనే రైతులకు నష్టపరిహారం చెల్లింపులకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరోవైపు ఈ నెల 3 నుంచి 9 వరకు రాష్ట్రంలో వర్షం, ఈదురుగాలుల బీభత్సానికి జరిగిన పంట నష్టంపై ప్రాథమిక నివేదిక అందించాలని వెల్లడించారు. సో మొత్తంగా చూస్తే మనకు ఈ యొక్క నెలలో 3 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు బీభత్సంగా వస్తున్నాయి. ప్రస్తుతం ఇప్పుడు కూడా వర్షం వస్తుంది అనుకోండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్షాల వల్ల నష్టపరిహారం ఏదైతే పంట నష్టం ఉందో, సో దానికి సంబంధించి కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే కూడా అంచనా వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మనకు వందల ఎకరాల పంట నష్టం అయితే ప్రస్తుతానికైతే వాటిల్లినట్లు మార్చి నెలలో అయితే వచ్చినటువంటి వర్షాల వల్ల వీళ్ళు నివేదిక తెలిపారు. దాని ప్రకారం ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా నేరుగా డబ్బులు అయితే విడుదల చేసేందుకు బడ్జెట్ అయితే కేటాయిస్తున్నారు. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాల్లో కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bandhu అనగా Rythubharosa పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 2025 సంవత్సరానికి సంబంధించిన తొలి విడత డబ్బులు, సో మనకు మొత్తం 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. తొలి విడత డబ్బులు రీసెంట్ విడుదల చేశామని చెప్పారు, కానీ ఎవరికి పడలేదు చాలా మందికి. సో దానికి సంబంధించి కామెంట్స్లో కూడా చాలామంది మాకు ఇంకా పడలేదు బ్రదర్ అంటున్నారు. సో ఎవరికైతే ఇప్పటివరకు పడలేదో వాళ్ళందరికీ కూడా మనకు ఈ నెల మనకు రెండో వారం లేదా మూడో వారం నుంచి నేరుగా రైతుల ఖాతాలకైతే విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే చెప్పడం జరిగింది. సో చూద్దాం, మనకు టోటల్గా దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే ఆల్రెడీ విడుదల చేశారు. అర్హుల లిస్టును కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి విడుదల అంటే డబ్బులకు సంబంధించి కావచ్చు, ఎట్లాంటి అప్డేట్ అయినా సరే పథకాలకు సంబంధించి రైతులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.